మహిమపరిచిన బిడ్డల పట్ల మీరు ఘనమైన కార్యములు చేసి ఉన్నందుకు స్తోత్రాలు. గొప్ప దేవుడా, ఈ రాత్రి నాయన బిడ్డలు ఏర్పాటు చేసినటువంటి నాయన కృతజ్ఞత స్తుతి కూడికను ప్రారంభిస్తుండగా ప్రారంభం ముగింపు వరకు మీ ఆత్మ స్వాధీనములో ఈ కూడికను దీవెనకరముగా జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వచ్చిన ప్రతి బిడ్డను దీవించయ్యా. పాటలు పాడుతుండగా క్వైర్ బిడ్డలను బలపరుచు నాయన. వాక్య పఠనంలో ఆరాధనలో దైవజనులు నిలబడి వాక్యం అందిస్తుండగా వారిలో నుండి మాతో మాట్లాడండి నాయన. అయ్యా బిడ్డ మార్త జీవితంలో నాయన, అయ్యా తన భర్త జీవితంలో తన బిడ్డల జీవితంలో మీరు చేసిన మేలును బట్టి సాక్ష్యం ఇచ్చుచుండగా ఆ సాక్ష్యమును బట్టి మీరు మహిమను పొందమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి కూడికను బట్టి సమస్త ఘనత కీర్తి మహిమ ప్రభావములు మీరు పొందుకుని ఈ కూడికను దీవెనకరంగా జరిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరిట అడిగి ప్రార్థించి వేడుకను పొందుకుని మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నూతనమైనది నీ వాత్సల్యము ప్రతిదినము నన్ను దర్శించెను. ఎడబాయనిది నీ కనికరము నన్నెంతో ప్రేమించెను. తరములు మారుచున్నను దినములు గడచుచున్నను నీ ప్రేమలు మార్పు లేదు. తరములు మారుచున్నను దినములు గడచుచున్నను నీ ప్రేమలు మార్పు లేదు. సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము, సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము. నూతనమైనది నీ వాత్సల్యము ప్రతిదినము నన్ను దర్శించెను. ఎడబాయనిది నీ కనికరము నన్నెంత ప్రేమించెనో. గడచిన కాలమంతా నీ కృప చూపి ఆదరించినవు. జరగబోయే కాలమంతా నీ కృపలోనే నన్ను దాచెదవు. గడచిన కాలమంతా నీ కృప చూపి ఆదరించినవు. జరగబోయే కాలమంతా నీ కృపలోనే నన్ను దాచెదవు. విడువని దేవుడవు, ఎడబాయలేదు నన్ను క్షణమైనా త్రోసివేయవు. విడువని దేవుడవు, ఎడబాయలేదు నన్ను క్షణమైనా త్రోసివేయవు. సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము. సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము. నూతనమైనది నీ వాత్సల్యము ప్రతిదినము నన్ను దర్శించెను. ఎడబాయనిది నీ కనికరము నన్నెంత ప్రేమించెను. నాహీన దశలో నీ ప్రేమ చూపి పైకి లేపినవు. ఉన్నత స్థలములు నన్ను నిలువబెట్టి ధైర్యపరచినవు. నాహీన దశలో నీ ప్రేమ చూపి పైకి లేపినవు. ఉన్నత స్థలములు నన్ను నిలువబెట్టి ధైర్యపరచినవు. మరువని దేవుడవు, నన్ను మరువలేదు నీవు, ఏ సమయమైనను చేయి విడువవు. మరువని దేవుడవు, నన్ను మరువలేదు నీవు, ఏ సమయమైనను చేయి విడువవు. సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము, సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము. నూతనమైనది నీ వాత్సల్యము ప్రతిదినము నన్ను దర్శించెను. ఎడబాయనిది నీ కనికరము నన్నెంతో ప్రేమించెను. నీ రెక్కల క్రింద నన్ను దాచినావు, ఆశ్రయమైనావు. నా దగు స్థలముగా నీ ఉండినావు, సంరక్షించావు.
చప్పట్లు కొడదాం.
నీ రెక్కల క్రింద నన్ను దాచినావు, ఆశ్రయమైనావు. నా దగు స్థలముగా నీ ఉండినావు, సంరక్షించావు. ప్రేమించే దేవుడవు, తృప్తిపరిచినావు నన్ను, సమయోచితముగా ఆదరించినావు. ప్రేమించే దేవుడవు, తృప్తిపరచినావు నన్ను, సమయోచితముగా ఆదరించినావు. సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము, సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము. నూతనమైనది నీ వాత్సల్యము, ప్రతిదినము నన్ను దర్శించెను. ఎడబాయనిది నీ కనికరము, నన్నెంతో ప్రేమించెను. తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను, నీ ప్రేమలు మార్పు లేదు. పాడదాం. తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను, నీ ప్రేమలు మార్పు లేదు. సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము, సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము, సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము, సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము.
దేవదేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అందరూ.
వైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను. యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రమునందదగినవాడు, ఆయన మహాత్మ్యము గ్రహింపశక్యము కానిది. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములు నేను ధ్యానించెదను. నీ మహాదయాలుత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటించెదరు, నీ నీతిని గూర్చి వారు గానము చేసెదరు. యెహోవా అందరికి ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీదనున్నవి.
ఆయన రాజ్య మహోన్నత ప్రభావమును ఆయన బలమును నరులకు తెలియచేయుటకై నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచును. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారమిచ్చుదువు. యెహోవా తన మార్గములన్నిటిలో నీతిగలవాడు, తన క్రియలన్నిటిలో కృపచూపువాడు. తన తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. నా నోరు యెహోవాను స్తోత్రము చేయును, శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామమును నిత్యము సన్నుతించుదురుగాక. ఆమేన్.
దేవుడు మన వినికిడిలో తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా. అందరూ పాడుదాం. నీవే కదా నా ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా స్తుతి, నీవే కదా నా ఆరాధనా, నీవే కదా నా ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా స్తుతి. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అదముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది
సాధ్యమైనది ఏమున్నది యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా, నీవే కదా నా, నీవే కదా నా ఆరాధనా స్తుతి, ఆరాధనా స్తుతి, ఆరాధనా స్తుతి, ఆరాధనా, ఆరాధనా స్తుతి, ఆరాధనా, ఆరాధనా స్తుతి, ఆరాధనా, ఆరాధనా స్తుతి, ఆరాధనా, నీవే కదా నా ఆరాధనా, నీవే కదా నా ఆరాధనా స్తుతి, ఆరాధనా, ఆరాధనా స్తుతి, ఆరాధనా, ఆరాధనా స్తుతి, ఆరాధనా, ఆరాధనా స్తుతి, ఆరాధనా, ఆరాధనా స్తుతి, ఆరాధనా. పాడదాం. ఆరాధనా, ఆరాధనా స్తుతి, ఆరాధనా, ఆరాధనా స్తుతి, ఆరాధనా, ఆరాధనా స్తుతి, ఆరాధనా, ఆరాధనా స్తుతి, ఆరాధనా, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధనా స్తుతి, ఆరాధనా, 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 ఆరాధనా స్తుతి, ఆరాధనా. నీవే కదా మా ఆరాధనా, ఆరాధనా స్తుతి, ఆరాధనా. పరలోకం ఎలా ఉంటుందో అక్కడికొచ్చి మేము చూడక మునుపే పరలోకం ఇలా ఉంటుంది అనడానికి నీ మందిరాన్ని మాకు ఇచ్చావు నాయన. అయ్యా, ఇదొక చిన్న పరలోకమయ్యా.
పరలోకములో నువ్వు ఎలాగూ ఆసీనుడివై సింహాసనాసీనుడివై ఉంటావో, ఈ మందిరములో కూడా స్తుతుల సింహాసనాసీనుడిగా ఉన్నావు నాయన. మా మధ్యకు వచ్చావు తండ్రి. ఒక రోజున ఇంతకంటే గొప్పగా పరలోక రాజ్యములో నిన్ను ఆరాధించబోతున్నాము తండ్రి. పరలోక మహిమను భూమి మీద ఉండగానే మేము అనుభవించటానికి నువ్వు కృపనిచ్చావు తండ్రి. అయ్యా, ఈ కువైట్ దేశానికి ఎన్నో బాధలతో, ఎన్నో కష్టాలతో, అప్పులతో, ఇరుకులతో, శోధనలతో నెమ్మది లేక పిల్లల్ని పెంచి పోషించాలని ఎన్నో బరువు బాధ్యతలు భుజాల మీద వేసుకుని దేశం వస్తే, అయ్యా ఇమ్మానుయేలు దేవుడా, మాకు తోడుగా ఉన్నావయ్యా. ఆదరించావు, చేపట్టుకున్నావు, ధైర్యపరిచావు, తోడై ఉన్నావు అయ్యా. ఎన్నో కీడులు తప్పించావు. ఈ రోజున మంగాఫ్ అనే ప్రాంతంలో ఒక బిల్డింగ్ అంటుకుపోయి ఎన్నో వందలాది ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి తండ్రి. అలాంటి ఎన్నో కీడులు మా మీద నుంచి నువ్వు తప్పించావు నాయన. ఆకలి దప్పులు తెలియకుండా పోషిస్తున్నావు తండ్రి. తల్లి తన బిడ్డను మరిచిన నేను మరువనన్న ప్రేమను బట్టి మమ్మల్ని ప్రేమించి ఆదరించి కంటికి రెప్పలా మమ్మల్ని కాపాడుతున్నావయ్యా. ఎన్ని పాటలు పాడితే నీ రుణము తీరుతుందయ్యా, ఎన్ని స్తుతులు చెల్లిస్తే నీ రుణము తీరుతుందయ్యా. ఈ చిన్ని స్తుతి ఆరాధన మీరు అంగీకరించి స్తుతి ఘనత కీర్తి మహిమ ప్రభావములు మీరు పొందుకొనుమని మా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన స్థలము సిద్ధపరచ వెళ్ళి రెండవ రాకడలో వరుడై త్వరగా పెండ్లి కుమారుడిగా రాబోతున్న నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరిట ఈ ఆరాధన మీకు సమర్పించుకుని వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. చప్పట్లు కూడా దేవుని నామమును మహిమపరుద్దామా. హల్లెలూయా.
దేవునికి మహిమ కలిగిన గాక. ఈ అవకాశం ఇచ్చినటువంటి అయ్యగారికి, అలాగే అమ్మగారికి, అలాగే అయ్యగారికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రభువారు నా జీవితంలో అనేకమైన కార్యాలు చేసి ఉన్నారు. అలాగే నా భర్త విషయంలో ఎన్ పన్నెండు సంవత్సరాలు ప్రార్థన చేసాము ఖాదీమా నుండి సూను మారాలని. దేవుడు ఆశ్చర్యకరమైన రీతిలో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఊహించిన రీతిలో, అసలు నేను అసలు అయితే ఊహించలేదు ఈ కార్యం నా పట్ల ఇలా జరుగుతుందని. ఇన్నాళ్ళు చేసిన ప్రార్థన దేవుడు ఒక క్షణంలో నా జీవితంలో గొప్ప అద్భుతం జరిగించారు. అలాగే ఖాదీమా నుండి సూను వీజా మారటానికి దేవుని కృప చూపించారు. అలాగే నా కుటుంబం విషయంలో కానీ నా బిడ్డల విషయంలో దేవుడు ఎంతగానో గొప్ప కార్యాలు చేశారు. అలాగే నా కుమారుడైతే అసలు చదువుకోనంటే చదువుకోనమ్మని ఎంతగానో ఏడ్చేసేవాడండి. డైలీ కూడా ఫోన్ చేయటం, పొద్దుటే లేకటం, నేను ఫోన్ చేయటం ఇంటికి, అసలు బడికి వెళ్ళనని పేసి పెట్టేసేవాడండి. అటువంటి బిడ్డ హాస్టల్కి తీసుకెళ్ళి వేయించుండగా అమ్మగారి చేత ప్రార్థన చేయించాను. ఆ రోజునకి ఏమీ కాదు, కుమారుడు చదువుకుంటాడు, ఏం భయపడొద్దు, హాస్టల్లో చదివించండి అనేసి అన్నప్పుడు బిడ్డ హాస్టల్లో చదువుకున్నాడు. అసలు ఒక్క కనీసం ఒక్క మార్కు రాని బిడ్డ second class seventh class pass అవ్వడానికి దేవుని కృప చూపించారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అలాగే నేను ఎప్పుడూ పట్టుకోవాలనుకున్నానండి కృతజ్ఞత కూడిక, చాలా లేట్ అయిపోయింది. ఈ దినానికి దేవుడు నన్ను ఏర్పరిచినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే మొన్న పోయిన శనివారం కాక పోయిన శనివారం చాలా బలహీనత అయిపోయిందండి నాకు. నిద్రలో నుంచి తల బాధ వచ్చేసింది. ఏకంగానే ఈ హాస్పిటల్ని చాలా తల బాధ అసలు ఊహించలేదండి. లెగతుండగానే తలకాయ పూటి కింద వచ్చేసింది. ఏమైపోయిందో ఏంటని నాకు కంగారు వచ్చేసిందండి. వెంటనే నా భర్త లెగిసి ప్రార్థన చేసి ప్రసాదం రాసి అమ్మని లెగ్గొట్టారు. అన్నమ్మని వచ్చిన వెంటనే ప్రార్థన చేసింది. నేనైతే ఏమైపోతానని అనేసి చాలా కంగారు పడిపోయాను, భయపడిపోయాను. అమ్మ వచ్చి ప్రార్థన చేయగా కంగారు పడి మళ్ళీ టీ పెట్టి వస్తానని వేసి కిచెన్లోకి వెళ్ళిందండి. వెళ్ళి లోపల వచ్చి నాకు వాంతుల కింద అయిపోయినాయి. వాంతులు అయిపోయినాయి వెంటనే మళ్ళీ బిళ్ళలు వేసుకుని పడుకున్నాను. ఎలా పడుకున్నానో కూడా నాకేమీ తెలియలేకుండా అయిపోయింది. తర్వాత అమ్మగారు ఫోన్ చేసి ప్రార్థన చేశారు. దేవుడు ఎంతగానో స్వస్థత ఇచ్చారు నాకు. అందరి బట్టి దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. అలాగే నేను ఈ నెల పద్దెనిమిది తారీఖున ఇండియాకి వెళ్తున్నాను. నా ప్రయాణ విషయంలో మీరు అందరూ కూడా ప్రార్థిస్తారని అడుగుతున్నాను. అలాగే నా సోదరుడు మా అన్నయ్య నవంబర్ ఐదో తారీఖుని ఇంటి నుంచి వెళ్ళిపోయాడండి. మరి తీసి తిమ్తిం లేకుండా ఆ బిడ్డ ఇంటికి తిరిగి రాలేదు. ఆ బిడ్డ విషయంలో మీరందరూ కూడా ప్రార్థిస్తారని ఈ చిన్న సాక్ష్యం ద్వారా దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్. బిడ్డలు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి దేవదేవునికి మహిమ కలుగును గాక.